ఈ వీడియోలో పుత్ర సంతాన ప్రాప్తి కొరకై శ్రీమద్ రామాయణంలోని బాలకాండలోని 15, 16 సర్గల పారాయణం చేయడం వల్ల మంచి సంతానం కలుగుతుంది. దీని కొరకై ఈ పారాయణం ఎలా చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అన్ని విషయాలు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పుత్ర సంతాన ప్రాప్తి కొరకై రామాయణంలోని 15, 16 సర్గల పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. పుత్ర సంతానం కలగడానికి చాలా ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తుంటారు. పెళ్ళైన వెంటనే కొందరికి సంవత్సరంలో పట్టే గర్భం వస్తుంది, మరికొందరికి 2 సంవత్సరాల్లో కూడా వస్తుంది. కానీ ఈ మధ్యలో దంపతులు యువజంటలు ఏం చేస్తున్నారంటే, పెళ్ళైనతో కొంతకాలం జీవితాన్ని సుఖవంతమైన జీవితం ఎంజాయ్ చేస్తాము, హాయిగా తిరిగొస్తాము, తీర్థయాత్రలు హనీమూన్లకు తిరిగొస్తాము అనే ఉద్దేశం చేత పోస్ట్ పోన్ చేస్తూ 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 ఆ జీవితానికి అలవాటు పడి ఒక 3-4 సంవత్సరాల తర్వాత ప్రయత్నం చేస్తే అప్పుడు పిల్లలు పుట్టడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వారికి ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎదురై సంతానం కలగడంలో ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. అలాంటి వారంతా కూడా మామూలుగా ఆయన సంతానం కలగకపోయినా, వైద్యపరంగా ఇబ్బందులు వచ్చి సంతానం కలగకపోయినా కూడా ఈ ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం చేత తప్పకుండా సంతానం కలుగుతుంది. అదేందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పుత్ర సంతాన ప్రాప్తి కొరకై రామాయణంలోని 15 బాలకాండలోని 15, 16 సర్గలను పారాయణం చేయాల్సి ఉంటుంది. అది ఒక 20 రోజుల పాటు విడవకుండా చేయాల్సి ఉంటుంది. దానికి కాను ఇక్కడ ఒక శ్లోకం ఉంది. పుత్రకామాస్తు పుత్రియా మిష్టం దశరథస్య తాం ఆగర్భధారణం ఆగర్భధారణం స్త్రీణాం పాయసేన పఠేచ్చుచ్చి నివేదయేత్ ప్రతిదినం మృత మిశ్రంతు పాయసం శ్రావయేచ్ఛాపి పత్నీం స్వాం కుల్యాం వింశతి వాసరాన్. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, బాలకాండంలోని రావణ సంహారానికే దేవతలు విష్ణువును ప్రార్థిస్తారు. యజ్ఞపురుషునిచే దశరథులకు యజ్ఞపాయసము ఇవ్వబడుతుంది. ఆ పాయసమును ఆయన తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు ఇస్తాడు. వారు ముగ్గురు కూడా ఈ పాయసాన్ని తీసుకొని స్వీకరించడం చేత గర్భం దాలుస్తారు అనే విషయాన్ని 15, 16 సర్గల్లో ఒక వివరించబడింది సవిస్తరంగా. ఆ 20 రోజుల ప్రాతకాల సమయంలో ఈ సర్గలను పారాయణం చేయాల్సి ఉంటుంది. పారాయణం చేసిన తర్వాత నెయ్యితో చేసే పాయసం నివేదన చేయాల్సి ఉంటుంది. పారాయణ సమయంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా పవిత్రంగా ఉండవలను. భర్త పారాయణ చేస్తే భార్య, లేదా భార్య పారాయణ చేస్తే భర్త వినవలసి ఉంటుంది. లేదా ఇద్దరు కలిసి పారాయణ చేసినా సరిపోతుంది. దీనికి సంకల్పం కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. సత్పుత్ర సంతాన సిద్ధ్యర్థం శ్రీ హనుమ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ బాలకాండే పుత్ర కామేష్టి నామఘట్ట పారాయణం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని మీ గోత్రనామాలతో సహా చెప్పుకొని ఈ పారాయణ చేస్తున్నాం, పారాయణ కరిష్యే అని చెప్పుకోవాలి. శ్రీమద్ రామాయణ గ్రంథ పూజ కూడా చేయాల్సి ఉంది. గ్రంథ పూజ కూడా చేయాల్సి వస్తుంది. 15, 16 సర్గల పారాయణం చేసే ముందు గ్రంథ పూజ చేసి తర్వాత పారాయణ ప్రారంభించాలి. ఈ పారాయణం 20 రోజుల పాటు విడవకుండా ప్రాతకాలం చేయాల్సి ఉంటుంది. పారాయణం అనంతరము పూజ ప్రతిరోజు కూడా నెయ్యితో తయారు చేసిన పాయసాన్ని శ్రీరామచంద్రమూర్తి నివేదన చేసి ఆ పాయసాన్ని మీరు స్వీకరించాలి. ప్రతిరోజు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో 20 రోజుల పాటు మధ్యలో ఎలాంటి గ్యాప్ లేకుండా పారాయణం చేయాల్సి ఉంటుంది. పారాయణ చేసే రోజుల్లో ఏవైనా ఆటంకాలు వస్తే తిరిగి మళ్ళీ మొదటి నుంచి పారాయణ చేయాల్సి ఉంటుంది 20 రోజుల పాటు. ఇలా చేస్తే తప్పకుండా శ్రీ రామచంద్రస్వామి వారి అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. ఎలాంటి వారికైనా వైద్యపరమైన ఇబ్బందుల వల్ల కూడా సంతానం కలిగిన వారు కూడా ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీ కోరిక ఆ భగవంతుడు తీరుస్తాడు. జై శ్రీరామ్. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.